దేవుని ప్రజలే, యూదులు ఇక్కడ అందరూ దేవుని ప్రజలే, యేసు ప్రభు కొరకు ఎదురు చూస్తున్న వారే. కానీ యేసు ప్రభు అంటున్నాడు, వాళ్ళతో నువ్వు చాలా జాగ్రత్తగా ఉండు, వాళ్ళ మధ్యకి నిన్ను తోడేళ్ల మధ్యకి పంపుతున్నట్లుగా నేను పంపుతున్నాను. అంటే మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ 11వ అధ్యాయంలో అంటున్నాడు, మళ్ళీ యెరూషలేములో సాక్షించినట్లుగానే. అంటే నువ్వు ఎలా దెబ్బలకు వచ్చి వాటికి వచ్చి వాటన్నిటిని ఎదుర్కొంటూ ఇది తప్పు, ఇది తప్పు, ఇది తప్పు, ఇది చేయకూడదు, ఇది చేయకూడదు అని ఖండించుకుంటూ సేవ ఎలా చేస్తున్నావో అదే విధంగా ఇంకో పట్టణంలో ఉంది కదా, ఇంకో పట్టణంలో ఉంది కదా నీకు అంటున్నాడు. చూడండి, ఇక్కడ అక్కడ ఎలా చేసావో మళ్ళీ అక్కడ కూడా అలాగే చేయాలి. అంటే అర్థం ఏమిటి? అక్కడ దెబ్బలకు వచ్చి కూడా నువ్వు మార్చుకోలేదు. ఎంతమంది ఎన్ని సభలు పెట్టినా నువ్వు మార్చుకోలేదు. సత్యాన్ని పట్టుకొని అలాగే పట్టుకుని ఉన్నావు, అలాగే పట్టుకుని ఉన్నావు. నీ ప్రాణాపాయ అపాయానికి ఎన్నోసార్లు గురయ్యావు. ఇక కాసేపట్లో ప్రాణం పోతుందనే పరిస్థితులకు గురయ్యావు. అలాంటి కొరడా దెబ్బలకు గురయ్యావు, అలాంటి గాయాలకు గురయ్యావు. కానీ నువ్వు సత్యాన్ని విడిచిపెట్టలే. అలాగే చేతుగా రోమపద. చూడండి ఎలా ఉందో ఈ మాట, అలాగే చేతుగా రోమపద. చూసారా, అలాగే చేద్దుగాని రోమపద అంటున్నాడు. కనుక ఇలా దేవుడు ఆహ్వానించేది సేవకుణ్ణి, భక్తుణ్ణి ఇదిగో ఈ విధంగా ఆహ్వానిస్తున్నాడు, ఈ విధంగానే ఆహ్వానిస్తున్నాడు, ఈ విధంగానే సేవ చేయాల్సి ఉంటుంది. కనుక ఏ స్థలానికి వెళ్ళాలో కూడా, ఏ స్థలానికి నియమించాలో కూడా దేవుడు నిర్ణయిస్తున్నాడు. ఇక్కడ మోషే పుట్టినప్పుడు గత్యంతరం లేక ఆ చెరువులో వదిలేసినప్పుడు ఇంకా అక్కడ ఎంతకాలం బ్రతుకుతాడు, చస్తాడో బ్రతుకుతాడో అని మాత్రమే వాళ్ళకి తెలుసు. కానీ అలా విడిచిపెట్టబడడంలో కూడా వాడు ఎక్కడికి చేరాలో దేవుడు సిద్ధపరుస్తున్నాడా లేదా? అది 40 ఏళ్ల వయసు అయిన తర్వాత అలా దేవుడు ఇలా నడిపించుకుంటూ వచ్చాడన్న సంగతి, అందుకు అలా చేశాడన్న సంగతి 40 ఏళ్ల వయసు తర్వాత తెలిసింది వాడికి. 80 సంవత్సరాల తర్వాత తెలిసింది ఇశ్రాయేలీలకి, మోషే ఇలాంటి జీవితంతో మన కొరకే పుట్టాడని. చూస్తే మనల్ని కూడా మనకు అప్పుడు ఆ పరిస్థితుల్లో, ఆ టైంలో, ఆ క్షణంలో మనకి ఏమీ అర్థం కాకపోవచ్చు. కానీ దేవుని కొరకు నడుము పెడితే దేవుడు ఎప్పుడు ఎలా ప్రవేశిస్తాడో, ఎటు నడిపిస్తాడో, మనకి ఎక్కడ సిద్ధపరుస్తాడో అంతా దేవుని చేతిలోనే ఉంటుంది, అంతా దేవుని చేతిలోనే ఉంటుంది. అప్పుడు ఈ విధంగా ఇక్కడ నువ్వు అక్కడికి వెళ్ళకు అని చెప్తా ఉన్నాడు. వాళ్ళకేమీ చెప్పకు, వాళ్ళేమీ నీ బోధ వినరు అని చెప్తా ఉన్నాడు. కనుక పత్రికలన్నీ కూడా యెరూషలేములో ఉన్న సంఘములకు అనే పత్రిక ఎక్కడ చూసారా?
పౌలు సేవ మొత్తంలో యెరూషలేములో ఉన్న సంఘమునకు శుభమని చెప్పి వ్రాయినది. చూసారా? అలాంటి పత్రిక ఎక్కడ ఇది? కొరింథులో ఉన్న సంఘానికి, తెస్సలోనికలో ఉన్న సంఘానికి, రోమాలో ఉన్న సంఘానికి, ఎఫెసులో ఉన్న సంఘానికి, ఫిలిప్పీలో ఉన్న సంఘానికి, కొలస్సీ, ఇలాగా అన్ని ఇతర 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 సంఘాలకి అతను ఉత్తరాలు రాసిన సేవా విధానమే ఇక్కడ కనిపిస్తుంది. ఆ ఊళ్ళ మీదే అతను జీవితం అంతా ఖర్చు పెట్టాడు. అయితే అతను మరణించే నాటికి ఆ ఊళ్ళన్నీ సంఘాలుగా, ఆ ఊళ్ళన్నింటిలో కూడా కరస్పాండెన్స్ ఉంది వాళ్ళకి ఇతనికి మధ్య. చూసారా? వాళ్ళకి ఇతనికి మధ్య ఒక కరస్పాండెన్స్ ఉంది. అంటే ఎంత చక్కని విద్యాలయాన్ని అతడు సిద్ధపరిచాడో చూడండి. అతడు ఉన్న చోట నుండి ఒక పత్రిక రాస్తున్నాడు. అంటే ఒక బైబిల్ కోర్స్ అనుకోండి, ఇది ఒక బైబిల్ నాలెడ్జ్ని వాడు నేర్చుకునేలా ఒక మూల విద్య కరస్పాండెన్స్ లాగా నోట్స్ పంపుతుంటే దాన్ని చదువుకొని ఆ ప్రకారం వాళ్ళ సంఘాన్ని సిద్ధపరచుకుంటా ఉన్నాడు. అతడు ఒక యూనివర్సిటీలా తయారయ్యాడు. అతడు ఎక్కడున్నా కూడా ఈ సంఘాలన్నింటికీ కూడా జ్ఞానాభ్యాసం చేస్తున్నాడు, జ్ఞానాన్ని నేర్పిస్తున్నాడు, జ్ఞానాన్ని ఎప్పటికప్పుడు అందిస్తున్నాడు. అతను ఎక్కడున్నా కూడా అన్ని సంఘాలకి కూడా జ్ఞానాన్ని అందిస్తా ఉన్నాడు. అలా అన్ని సంఘాలు కూడా అతని జ్ఞానంలో కట్టబడడం, అతని జ్ఞానంలో పోషించబడడం ఇక్కడ ఈ పత్రికల ద్వారా మనం చూడగలం. చూడండి, అతను ఎంత మంచి సేవకుడుగా ఎలా మారాడో చూడండి. కారణం ఏమిటంటే అతడు ఒక దగ్గర విద్య అభ్యసించడం, ఒక క్రమశిక్షణ అభ్యసించడం, ఆ తర్వాత దేవుని ద్వారా తెలియని దాన్ని తెలుసుకోవడం, అతని యొక్క అపోహని సవరించుకోవడం, సవరించబడడం అనే ఈ మూడు క్రియల ద్వారా అతడు అంత గొప్ప సేవకుడుగా అయ్యాడు అనేది ఈ అధ్యాయం నుంచి మనం నేర్చుకోవాలి. తెలుస్తుందండి? కనుక ఇదే పద్ధతిని అనుసరించడం ద్వారా మనం సాధించగలమా? లేకుంటే ఒకవేళ అమెరికన్ ఇన్స్టిట్యూషన్స్, లేకపోతే లూథరన్ ఇన్స్టిట్యూషను, బ్యాప్టిస్ట్ ఇన్స్టిట్యూషను, ఏమేమో ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి. వీటి ద్వారా కూడా అంటే నాగరికతతో కూడిన విద్యా విధానం ద్వారా ఇంకా ఎక్కువ సాధించగలమా? ఏమండి, ఒక అనుభవంతో చెప్పాలి. ఇవి ఒక ఆ ఇన్స్టిట్యూషన్స్ మీద, నిజం మీద ఉండే అవగాహనతో చెప్పాలి దీన్ని. చెప్పండి.
మీకు తెలిసిన బైబిల్ కాలేజెస్ మంచి కాలేజ్ బాగా బాగా మంచి సిద్ధపాటు చేసి భక్తుల్ని తయారు చేసే ఏదైనా ఒక సంస్థ కాలేజీ చెప్పండి, ఒక సంస్థని చెప్పండి. మంచి క్రైస్తవులుగా మంచి జ్ఞానవంతులు తయారు చేసే ఒక క్రైస్తవ సమాజం సంస్థని దేన్నైనా చెప్పండి, మీకు తోచిందండి. LF church. LF church వాళ్ళకి అసలు బైబిల్ జ్ఞానం ఏమీ ఉండదు, ఏమీ ఉండదు. ఏమిటంటే నీ సంపాదన అంతా ఎలా ఇవ్వాలి, నీ సంపాదన పూర్తిగా దారబోయడం ఎలాగా, నీ రక్తం అంతా దారబోయడం ఎలాగా, నువ్వు ఆ సంఘానికి అలా మోల్డ్ అయిపోయి ఉండడం ఎలా, సంఘం గుమ్మం దాటకుండా ప్రాణం అర్పించి కూడా ఆ గుమ్మాలో చచ్చిపోవడం ఎలా, అబద్ధం పాపం చేయకుండా ఉండడం ఎలా అనేది మాత్రమే తెలుస్తుంది, అనేది మాత్రమే తెలుస్తుంది. ఆరాధన ప్రత్యేకత ఏమీ తెలియదు. ఇంకపోతే నువ్వు అలా కూర్చొని బైబిల్ చదువుతా ఉండు, దేవుడు నీతో మాట్లాడతాడు అంటే వాడికి ఏదో ఒక వాక్యం నచ్చుతుంది, దేవుడు నాతో మాట్లాడాడు, ఆ వాక్యం ద్వారా దేవుడు నీతో మాట్లాడాడు. ఏ వాక్యం నీది కాదు. బైబిల్లో ఏ వాక్యం నిన్ను ఉద్దేశించి ఆ వేళ రాశాడు? ఈ వేళ నిన్ను ఉద్దేశించి ఏ వాక్యం ఆనాడు రాశాడు? ఏ పత్రికలో, ఏ సువార్తలో, ఏ గ్రంథంలో ఈ వేళ నిన్ను ఉద్దేశించి ఆ వేళ వాక్యం రాశాడు చెప్పండి. నాయన అబ్దులు చెప్పినైనా,
ఏంటి?
ఈ వేళ నీ జీవితాన్ని, నీ మారు మనసుని నిన్ను ఉద్దేశించి ఏ పత్రికలో, ఏ గ్రంథంలో, ఏ సువార్తలో ఏ వాక్యం ఆ వేళ రాశాడు దేవుడు?
ప్రార్థన చేస్తే మరి దేవుడు చెప్తున్నారు అంటారు. ప్రార్థన చేస్తే దేవుడే చెప్పాడు అంటే పలానా గ్రంథంలో మీరు పలానా ప్రార్థించారని అంటున్నారు.
అంటున్నారు కదా, నువ్వు నమ్ముతున్నావు కదా.
మరి అలా నీతి నిజాయితీ నుంచి కొన్ని పరిస్థితుల్లో నమ్మవలసి వస్తుంది.
నీకు ఎందుచేత నమ్ముతున్నావు అంటే వాళ్ళ వాళ్ళ జీవితాల్లో నీకేదో నచ్చి అది నిజమని నమ్ముతున్నావు అంతే తప్ప బైబిల్ అలా ఉంది కనుక నేను అలా నమ్ముతున్నాను అని నువ్వు చెప్పలేకపోతున్నావుగా. బైబిల్ అలా ఉంది కనుక నేను అలా నమ్ముతున్నాను అని చెప్పగలుగుతున్నావా? లేదు. ఏదైనా రాజుల గ్రంథం లాంటి గ్రంథాలు చూస్తే వాళ్ళ జీవితాల సాక్ష్యాలు, వాళ్ళ జీవితాలలో దేవుని ప్రవర్తన, దేవుని చెప్పుచేతలు, దేవుని హెచ్చరికలు ఆనాటి చరిత్ర గురించి అట్లా రాయబడ్డాయి, అక్కడ రాయబడ్డాయి. ఈవేళ అబ్బులనేవాడు ఒకడు భూమి మీద పుడతాడు, వాడి గురించే రాస్తున్నాను అని ఎక్కడ రాకుండా అలా లేదు, అలా లేదు. అలా ఉంది. దానియేలు గ్రంథంలో చెప్పాడు, రాబో లోకంలో రాబో జ్ఞానం సంపాదించి మనుషులు ఎదుగుతారు, అలాంటి ప్రజల కొరకు రాస్తున్నాను, ఇప్పుడు మీకేం అర్థం కాదు, వాళ్ళ కొరకు రాస్తున్నాను, రాసి గ్రంథాన్ని గురించి పక్కన పెట్టాను. ఏ ఒక్కరి కొరకు అది?
అందరి కోసం
అందరి కొరకు అన్ని వచనాలున్నా?
అని వచ్చింది.
రాజబాబు గారు, అందరి కొరకు అన్ని వచనాలున్నా? ఒక్కొక్క వచనం ఒక్కొక్కరి గురించా? చెప్పండి రాజబాబు గారు.
అన్ని వచనాలు
అన్ని వచనాలు
అందరి గురించే ఉంటాయి.
బైబిల్ అంతా అందరి కోసమే అండి.
ప్రతి ఒక్కరి కొరకు, బైబిల్ అంతా ప్రతి ఒక్కరు కదా, ప్రతి వచనం. ఆ వేళ దావీదు జీవితంలో జరిగిన సంఘటన కూడా వాడిని దృష్టాంతంగా తీసుకొని నీకు బుద్ధి కలగడం కొరకు వ్రాయబడింది. చూడండి చూడండి కొరింథీ పత్రిక చూడండి, కొరింథీ పత్రిక 15వ అధ్యాయమా 10వ అధ్యాయమా? 10వ అధ్యాయము, మొదటి కొరింథీ 10వ అధ్యాయము.
10, 11.
ఈ సంగతులు దృష్టాంతములుగా మనకు
మనకు బుద్ధి కలుగుటకే వ్రాయబడింది.
ఏమిటవి?
ఈ సంగతులు
ఏ సంగతులు?
నేను చూసి
పైన ఉదాహరించిన సంగతులు అంటే పాత నిబంధనలో జరిగినటువంటి
ఏంటి? మొదటి వచనాల్లో చూస్తే ఇస్రాయేలీలు మోషే నడిపించినప్పుడు ఆ ఇస్రాయేలీలు మోక బాగా బాతుల్ని వాటిని తినేసి పొగరబట్టి ప్రవర్తించిన ప్రవర్తన గురించి రాస్తూ 5వ వచనం నుంచి, అయితే వారిలో ఎక్కువ మంది దేవునికి ఇష్టలుగా ఉండకపోయిన కనుక అరణ్యంలో సంహరింపబడేది. వారు ఆశించిన ప్రకారము మనము చెడ్డ వాటిని ఆశింపకుండానట్లు ఈ సంగతులు మనకు దృష్టాంతములుగా ఉన్నవి. ఇప్పుడు మోషే కాలంలో కానీ ఇశ్రాయేలు కాలంలో కానీ వాళ్ళ చరిత్ర అంతా చదవడము, అక్కడ చాలా గొప్ప మాటలు ఉంటాయి. నిన్ను ఇలాగు చేసేదను నాతో వచ్చినేడలా అని దానితో మాట్లాడే మాట ఉండొచ్చు. నీకెందుకు ఉపయోగం అది? నీకెందుకు ఉపయోగం అని చెప్తుంది బైబిల్ ఇక్కడ?
ఇలా ఉండిన నువ్వు ఇలా ఉండినా నీ
చనిపోవడం
దృష్టాంతం నీకు కూడా అంతే, వాడికే కాదు అభయం, నాకు కూడా అదే అభయం. నాకు కూడా దేవుని పక్షంగా ఉంటే దావీదు వాడి బాబుకి ఇవ్వలే, వాడికి ఇచ్చింది నాకు కూడా ఉంది. వాడు వెళ్ళలేదు, వాడు నాశనం చేశాడు, నాకు కూడా అంతే. కానీ దృష్టాంతముగా ఉండినట్లు
రాయబడింది.
జనులు తినుటకును త్రాగుటకును కూర్చుండి ఆడుటకు లేచిరి అని వ్రాయబడినట్లు వారిలో కొందరి వలె మీరు విగ్రహారాధకులై ఉండకుడి. మరియు వారి వలె మనము వ్యభిచరింపక ఉందము. వారిలో కొందరు వ్యభిచరించినందున ఒక్క దినమునే 23,000 మంది కూలిరి. మనము ప్రభువును శోధింపక ఉందము. వారిలో కొందరు శోధించి, ఇది మూడో నేరం, శోధించి సర్పము వలన నశించిరి. మీరు సణగుకుడి. వారిలో కొందరు నాలుగో నేరం, సణిగి కొందరు సణిగి సంహారకుని చేత నశించిరి. ఈ సంగతులు ఏ సంగతులు? పైన చెప్పబడి అనేకండి, ఎందుకంటే నేను ఎలాగ చదివాను కదా, నాకు తెలుసు. ఏ సంగతులు?
సనగడం, వ్యభిచరించడం, సనగడం, వ్యభిచరించడం, విగ్రహారాధనలో.
తనకుండా ఉండడం.
అయ్యా అయ్యేనా? ఈ సంగతులు దృష్టాంతములుగా వారికి సంభవించి, ఏమిటి సనగడమా? సనగడమా? దృష్టాంతములుగా వారికి సంభవించి యుగాంతమందున్న మనకు బుద్ధి కలుగుటకై వ్రాయబడింది. ఏమేం జరిగింది ఇప్పుడు ఇక్కడ? ఏమేం జరిగింది ఇప్పుడు ఇక్కడ?
సనగారు, నశించారు,
ఏమేం జరిగింది? వారి సనగడం సంగతి వదిలేండి. ఇక్కడ ఏమేం జరిగింది వారి పట్ల
నశించారు.
దృష్టాంతంగా వారికి సంభవించింది.
సంభవించి? నెక్స్ట్ బుద్ధి కలుగుటకై
రాయబడి
సంభవించి అంటే వెళ్తుంటే గొప్ప తగిలేసిందా? దేవుడు కానీ సంభవింపచేశాడా? వెళ్తుంటే ఆ పాము కానీ కాటేసిందా కోపం వచ్చి, లేకపోతే దేవుడే సంభవింపచేశాడా? సంభవింపచేశాడు. వ్రాయించింది ఎవరు?
దేవుడు
ఎందుకని సంభవింపచేసి వ్రాయించాడు?
మనకు బుద్ధి కలుగుట
బుద్ధి కలుగు.
యుగాంతం వరకు మనకు బుద్ధి కలుగుతుంది.
యుగాంతము వరకు. నువ్వు ఎక్కడున్నావు? నువ్వు ఎక్కడున్నావు? పేతురు, యాకోబు, యోహానులు ఎక్కడున్నారు? నువ్వున్నావా వాళ్ళ కాలంలో? ఆ కాలంలో నువ్వు ఉన్నావా? 2000 సంవత్సరాల నుంచి వస్తున్నాయి జనరేషన్స్. ఇంకెంతకాలం ఉంటాయి?
ఎప్పుడు యుగాంతం
ఎప్పుడు ఉండవు. యేసు ప్రభువు వచ్చి యుగాలన్నీ నాశనం చేసే వరకు ఉంటాయి. ఎన్ని తరాలు వెళ్తాయి ఇందులో? ఇప్పటికి ఎన్ని తరాలు వెళ్ళి? ఇంకా ఎన్ని తరాలు వెళ్తాయి? వెళ్తాయి, మనకేం తెలుస్తుంది, వెళ్తాయి, ప్రభు వచ్చే వరకు వెళ్తాయి.
చెప్పలేము.
చూసారా ఎవరెవరికి వ్రాయబడింది? ఎవరెవరికి వ్రాయబడింది? ఎప్పటి నుంచి?
ఆది కాలం
రాసిన దగ్గర నుంచి. రాసిన దగ్గర నుంచి యేసు ప్రభు వచ్చే వరకు పుట్టే ప్రతి వాడికి దృష్టాంతము ఉండునట్లు వాడికి వీపు మండింది అక్కడ కొడితే కదా. ఆ వేళ వాడి వీపు మండేలా కొట్టడానికి కారణం ఏమిటి? ఆడిని చంపేద్దామని కాదు అక్కడ, ఆడిని చంపిన సంఘటన నీ బుర్రలో దృష్టాంతముగా ఉండడం కొరకు. వాడు ఏం చేశాడు? అవినీతి క్రియ. వాడికి ఏం సంభవించింది? దేవుని కోపం. మళ్ళా ఏం చేశాడు? మొర. మళ్ళా దేవుడు ఏం చేశాడు?
కనీసం
కనికరం. ఇవన్నీ ఎందుకు రాశాడట? ఎందుకు సంభవింపచేశాడట?
బుద్ధి కలుగును
ఎవరికి?
ఈ యుగాంతమందు అంటే మనందరికీ.
చూసారా? కనుక బైబిల్లో ప్రతి వచనం ఎందుకు రాయబడింది? ఎవరికి?
మనకు
నీకేనా?
అందరికీ.
యుగాంతము వరకు, యుగాంతము వరకు. చూసారా? బైబిల్ నువ్వేదో అలా తెరవగానే నీకు వచ్చిందా జాడ్యం? ఏమొచ్చింది? ఏమొచ్చింది? నీకు రావడమేంటి? అసలు బైబిల్ అంతా నీ కొరకే. బైబిల్ అంతా నువ్వు రక్షించబడాలని నీ కొరకే. ప్రతి వచనం, ప్రతి అక్షరం నీ కొరకే. దాని పొల్లైనా మార్చకుండా జాగ్రత్తగా అర్థం చేసుకొని చదువుకొని బాగుపడు అని దేవుడు చెప్తే అది ఎందుకు వచ్చిందో ఏంటో ఆయన కొరకు రాసి పెట్టాడట భూమి పుట్టకము. నీ కొరకు కాదా? నీ కొరకు అదే వచ్చింది, నీ కొరకు అదే అభయం, నీ కొరకు అదే వాగ్దానం, నీకు అదే వాగ్దానం, ఆయనకి అదే వాగ్దానం. ఆయనకి మాత్రమే ఇచ్చి ఆయన కూడా ఎందుకు వెళ్ళిపోతున్నావు? కనుక ఇవన్నీ మోసకరమైన పద్ధతులు, మోసకరమైన పద్ధతులు. వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్, వాళ్ళ ఇమేజ్ని అలాగా ప్రతిష్ఠించుకోవడానికి చేసే పనులు ఇవి. నాకెంత ఉందో నీకు అంతే ఉంది అన్నవాడి దగ్గరికి ఎవరు వెళ్ళడు.
కనుక ఈ విధంగా చెప్తా ఉన్నారన్నమాట. రోమపత్రిక చూడండి, రోమపత్రిక 15వ అధ్యాయము 4వ వచనం.
ఆహారం.
ఏలయనగా ఓర్పు వలనను లేఖనము వలన ఆదరణ వలనను
లేఖనము వలన ఆదరణను
మనకు నిరీక్షణ కలుగుటకై
మనకు నిరీక్షణ కలుగుటకై
పూర్వమందు వ్రాయబడినవన్నీ
పూర్వమందు వ్రాయబడినవన్నీ
మనకు బోధ కలుగు నిమిత్తము వ్రాయబడి
మనకు బోధ కలుగు నిమిత్తము.
ఉన్నవి.
మరి అది అన్నీ నీకు బోధ కలగడానికి, ఏది నీ పక్కింటోడికి, ఏది నీకు. కనుక పుట్టే ప్రతివాడి నిమిత్తం ప్రతి అక్షరం రాయి. ప్రతి అక్షరం నీ కొరకే, నా కొరకే. నా కొరకున్నది ఏంటి, నీ కొరకు లేనిది ఒకటి ఉంది. మాకు ఏ అభయమైన జనవరి 1కి తెంపుకుంటారు కదా, ఏది నీది? ఆ కట్టంతా నీది, ఆ కట్టంతా నీది కాదు, నువ్వు తెంపుకున్నది నీదా? ఈ సంవత్సరానికి మాత్రమేనది. ఎంత ఈ అవివేకమైనటువంటి పనులేంటి అసలు? ఇవన్నీ ఆ తాటేపు పత్రికల్లో పెట్టుకొని చిలక జోష్యం చెప్పేవాడు ఉంటాడు చూసారా, తాటేపు ఇలా తిప్పుతాడు, ఏది నీది, ఏది నీది? అదే ఆ క్రైస్తవులు చేసే పనులు. ఇలా కట్ట ఎలగట్టి గుండ్రంగా తిరిగి తెంపుకుంటే అది నీదా? మరి పక్క ఆయనకు వచ్చింది ఎవరిది? పక్క ఆయనకు వచ్చింది ఎవరిది? ఇవన్నీ మనల్ని మోసగించే పద్ధతులు. ఏదో ఒక సాటిస్ఫాక్షన్లో ఈ బండిని దొర్లించేద్దామని అందరినీ మూటకట్టి ఒక్క తాటి మీద దొర్లించేస్తా ఉంటే బాగా మనం బాగా అభివృద్ధి చెందవచ్చని చేసే నాటకాలు ఇవన్నీ. సంఘాల్లో చేసే నాటకాలు ఇవన్నీ. ఎంతో మంచి సంఘం, కానీ ఎలాంటివి ఎన్నో తప్పులు, ఎన్నో తప్పులు. అసలు బైబిల్ గ్రంథంలో ప్రతి అక్షరం నీ కొరకే. చదివారు కదా, యాకోబు పత్రికలో ఉంది ఇదే విషయం మళ్ళీ. అలాగే.